శ్రీరాముడు అయోధ్యలోనే ఎందుకు జన్మించాడో తెలుసా? పూర్వం రావణుడు ఒకసారి అయోధ్యను పరిపాలిస్తున్న అనరణ్యుడి రాజ్యంపై దండయాత్ర చేస్తాడు. రాజ్యం మొత్తానికి నిప్పంటించి రాజ్యాన్ని దహించవేస్తాడు. కానీ అనరణ్యుని మాత్రం సజీవంగా వదిలిపెడతాడు. దాంతో అనరణ్యుడు రావణాసురుడిపై వందలాది బాణాలు వేస్తాడు. రావణాసురుడు తన దగ్గరున్న కవచంతో తిరిగి అవి అనరణ్యుడిపైకే ప్రయోగిస్తాడు. దాంతో అనరణ్యుడు చనిపోతూ రావణుడిని శపిస్తాడు. రావణ, నీపై ప్రతీకారం తీర్చుకునే యోధుడు అయోధ్యలో ఉద్భవిస్తాడు అని శపిస్తాడు. అందుకారణంగానే శ్రీరాముడు అయోధ్యలో జన్మిస్తాడు. అందరూ చెప్పండి జై శ్రీరామ్. శ్రీరాముడు అయోధ్యలోనే ఎందుకు జన్మించాడో తెలుసా? పూర్వం రావణుడు ఒకసారి అయోధ్యను పరిపాలిస్తున్న అనరణ్యుడి రాజ్యంపై దండయాత్ర చేస్తాడు. రాజ్యం మొత్తానికి నిప్పంటించి రాజ్యాన్ని దహించవేస్తాడు. కానీ అనరణ్యుని మాత్రం సజీవంగా వదిలిపెడతాడు. దాంతో అనరణ్యుడు రావణాసురుడిపై వందలాది బాణాలు వేస్తాడు. రావణాసురుడు తన దగ్గరున్న కవచంతో తిరిగి అవి అనరణ్యుడిపైకే ప్రయోగిస్తాడు. దాంతో అనరణ్యుడు చనిపోతూ రావణుడిని శపిస్తాడు. రావణ, నీపై ప్రతీకారం తీర్చుకునే యోధుడు అయోధ్యలో ఉద్భవిస్తాడు అని శపిస్తాడు. అందుకారణంగానే శ్రీరాముడు అయోధ్యలో జన్మిస్తాడు. అందరూ చెప్పండి జై శ్రీరామ్.